హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. నేను ఈ వారంలో రెండు సార్లు చేసిన ఈ బ్రేక్ఫాస్ట్ ఏంటో మీకు తెలిస్తే ఖచ్చితంగా ఫాలో అవుతారు. చాలామంది ఆడపిల్లలకి చాలా మంచిది ఈ పిట్టు అని చెప్తారు. కానీ ఆడపిల్లలకే కాదండి, మగపిల్లలకి, ఇంట్లో ఉన్న వారందరికీ చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ని అందిస్తుంది ఈ పిట్టు. ముందుగా రాగి పిండిని తీసుకోవాలి. నేనైతే గ్లాసున్నర క్వాంటిటీ తీసుకున్నాను. ఈ గ్లాసున్నర క్వాంటిటీ నలుగురికి పూర్తిగా సరిపోతుందన్నమాట. కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరించుకొని ఇలా పొడి పొడిగా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా కలుపుకోవాలి. ఆ తర్వాత లోతుగా అంచు పెద్దగా ఉన్న పాత్రను తీసుకొని అందులో గ్లాసున్నర నీళ్లు వేసుకొని అంచుకు సరిపడా తెల్లని బట్ట తీసుకొని ఆ బట్టను తడుపుకొని ఇలా చూపించిన మాదిరిగా పాత్రకు కట్టుకోవాలి. ఆ తర్వాత మనం పొడి పొడిగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని వేసుకోవాలి. ఇలా రాగి పిండి వేసిన తర్వాత మధ్యలో కొంచెం కన్నంలా చేసి పెట్టుకుంటే ఆవిరి అనేది పైకొచ్చి త్వరగా ఈజీగా కుక్ అవుతుందన్నమాట. ఆ అంచుకు సరిపడా పాత్రను ఇలా బోర్లించుకుంటే ఆవిరి అనేది బయటకు వెళ్లకుండా చక్కగా ఉడుకుతుంది. ఇలా ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మనం వేసిన క్వాంటిటీని బట్టి ఆ సమయం అనేది పెంచుకోవడం తగ్గించుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నది బెల్లం పాకం అన్నమాట. నేనైతే బెల్లాన్ని కొద్దిగా నీరు తగిలించి మరగబెట్టి వడకొట్టుకోవడం జరిగింది. ఎందుకంటే బెల్లంలో ఇసుక అలాగే చెరుకు పిప్పు వేస్ట్ అనేది ఉంటుంది కదా, అందుకని కేజీ బెల్లాన్ని ముందుగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇది కాచిన నెయ్యి, పూస పూస లాంటి కమ్మటి వాసన వచ్చే నెయ్యి అన్నమాట. పిట్టు ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రెండు నిమిషాలు అలాగే ఉంచుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత వేరొక పాత్ర తీసుకొని ఈ పిట్టుని పాత్రలో వేసుకొని తగినంత బెల్లం అలాగే ఐదు ఆరు చెంచాలు నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిట్టు కుటుంబంలో వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ తినొచ్చు. నడుము నొప్పులు, కాలు నొప్పులు, జబ్బల నొప్పులు, ఇలా ఏ నొప్పులైనా సరే ఈ పిట్టు తిన్నవారికి ఉపశమనం అనేది కలుగుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది పూర్వకాలం మన అమ్మమ్మలు తాతయ్యలు తిన్న పిట్టు అన్నమాట. ఇది నెయ్యితోనే కాదు, నువ్వుల నూనెతో చేస్తారు. నేను ఒక వారం నువ్వుల నూనెతో, ఒక వారం నెయ్యితో చేస్తాను. ఎవరికైనా నడుము నిటారుగా నిలబడాలంటే ఈ పిట్టు తినాల్సిందే. వెయిట్ తగ్గాలనుకునే వరకు కూడా ఇది ఒక మెడిసిన్లా పనిచేస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, తప్పకుండా నచ్చిన వారికి షేర్ చేయడం మర్చిపోకండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.